కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దళిత డాక్టర్పై దుర్భాషలాడి దాడి చేసిన విషయానికి పైన మరియు ఉండిలో రఘురామకృష్ణరాజు అంబేద్కర్ ఫ్లెక్సీ చింపిన దానిపైన బహుజన్ సమాజ్ పార్టీ అన్నమయ్య జిల్లా మదనపల్లిలో సబ్ కలెక్టర్
కార్యాలయం వద్ద నిరసన తెలియజేయగా,
రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ మరియు అతని అనుచరులను ఇరవై మందిని పోలీసులు అరెస్ట్ చేసి అందులో కొంతమందిపై ఫర్ వేయడం జరిగింది. అట్రాసిటీకి పాల్పడిన ఎమ్మెల్యేలపై కేసు పెట్టమని ప్రశ్నించినందుకు ఎమ్మెల్యేలపై కేసు పెట్టే ధైర్యం లేక ప్రశ్నించిన ఉద్యమకారులపై కేసులు నమోదు చేశారు. దీనికి మూల కారణమైన మదనపల్లి డీఎస్పీ కొండయ్య నాయుడిని సస్పెండ్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ప్రారంభమైంది. దానిలో భాగంగానే కాకినాడ జిల్లాలోని కాకినాడ కలెక్టర్ మరియు ఎస్పీల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్, రాష్ట్ర సీఎం, డిప్యూటీ సీఎం, డీజీపీలకు వినతి పత్రాలు పంపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బహుజన సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జి సబ్బారపు అప్పరావు, జిల్లా జనరల్ సెక్రటరీ కండవల్లి లవరాజు, జిల్లా ట్రెజరర్ సాధనరాజు, బీవీఎఫ్ జిల్లా కన్వీనర్ మరియు పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి
ప్రత్తిపాటి బుల్లిరాజు,
ప్రత్తిపాడు నియోజకవర్గ జనరల్ సెక్రటరీ అపురూప్ మరియు బహుజన సమాజ్ పార్టీ జిల్లా కమిటీ
పాల్గొనడం జరిగింది.
నా పేరు మాత సుబ్రహ్మణ్యం, నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. మిత్రులారా, ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎందుకనగా మొన్న మదనపల్లిలో, అన్నమయ్య జిల్లా మదనపల్లిలో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ గారు మరియు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి నిరసన తెలియజేస్తున్నారు. ఇక్కడ కాకినాడలో పంతం నానాజీ గారు, ఉండిలో రఘురామ కృష్ణరాజు గారు అట్రాసిటీకి పాల్పడ్డారు. ఇక్కడేమో దళిత డాక్టర్పై బూతులు తిట్టి కొట్టిన నానాజీ గారి మీద, అక్కడ ఫ్లెక్స్ చింపిన అంబేద్కర్ ఫ్లెక్స్ చింపిన రఘురామ కృష్ణరాజు మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని నిరసన తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే అట్రాసిటీకి పాల్పడ్డ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం లేదు. కానీ ఎవరైతే నిరసన తెలియజేస్తున్నారో వారి గొంతు నొక్కేయడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ గారిని, అతనితో పాటు ఇరవై మంది అనుచరుల్ని బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కొంతమందిపై ఎఫ్ఐఆర్ వేయడం జరుగుతుంది. మేము ఏం అడుగుతున్నాం అంటే, ఈ ప్రజాస్వామ్య రాష్ట్రంలో, ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు ఉంది మాకు, మాకు స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నాయి, నిరసన తెలియజేసే హక్కు మాకు రాజ్యాంగం కల్పించింది. మీకు చేతనైతే తప్పు చేసిన వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, అట్రాసిటీ ఫైల్ చేయండి. అంతేగాని వాళ్ళపై కేసులు పెట్టే ధైర్యం లేదు. కానీ ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళపై మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తూ ఉన్నారు. ఉండి ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే, కాకినాడ నియోజకవర్గం ఎమ్మెల్యేలపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అదేవిధంగా మదనపల్లిలో నిరసన తెలియజేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ నాయకులపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, దాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా దీనికి మూల కారణం వహించిన, బాధ్యత వహించిన డిఎస్పి కొండయ్య నాయుడు ఎవరైతే ఉన్నారో దీనికి పూర్తి బాధ్యత వహించింది ఆయనే. అతన్ని సస్పెండ్ చేసి అక్కడ పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారి ద్వారా గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, డీజీపీ గారికి కూడా లెటర్లు పంపించడం జరిగింది. అదేవిధంగా ఎస్పీ గారి ద్వారా కూడా లెటర్లు ఫార్వర్డ్ చేయడం జరిగింది. దీనిపై స్పందించి ఇప్పటికైనా సరే ఆ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకుని మా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలపై వేసిన ఎఫ్ఐఆర్ని ఎత్తివేయాలని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన శాఖ మొదలవుతుంది, ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుతాయని తెలియజేస్తూ ఉన్నాం. దపదపాలుగా ఉద్యమాన్ని స్పీడ్గా తీసుకెళ్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కమిటీ మరియు నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలు రావటం జరిగింది. కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలిసాము. వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. జై భీమ్, జై బిఎస్పి.
జై భీమ్, జై భీమ్.
మరి బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే ఉందో ఆ దాడి చేసిన ఎమ్మెల్యేలపై చర్య తీసుకోవాలని మేము ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలియజేస్తూ ఉంటే, మరి ఈరోజు దాడి చేసిన వారిని వదిలేసి దాడి చేసి చేయ దాడికి గురికాబడ్డ వారి పక్షాన నిలబడి పోరాటం చేస్తూ ఉన్న వాళ్ళపై కూడా కేసులు పెట్టి అక్రమ నిర్బంధం చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలోనూ దళితుల పరిస్థితి ఇలాగే ఉంది. మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడైనా మేము ఆత్మగౌరవంతో బతుకుతామనుకుంటే సుమారు వంద రోజుల పరిపాలన రెండు చోట్ల ఇద్దరు ఎమ్మెల్యేలు, మీ ఎన్డీఏ కూటమికి చెందిన ఎమ్మెల్యేలు మా బహుజనుల మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మరి ఇదే విషయాన్ని ఈరోజు ఎస్పీ గారికి అలాగే కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ అందజేయడం జరిగింది. ఈ విషయాన్ని ఇప్పటితో మీరు మాపై దాడి చేసిన వారు ఎవరైతే ఉన్నారో మరి వారిని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించాలి. ఎందుకంటే మీరు ఈ దేశంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఏదైతే ఉందో దాని ద్వారా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలు కనుక ప్రజలతో మరి ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రతినిధులుగా ఉంటారు కనుక మీరు గౌరవప్రదమైన ప్రజాప్రతినిధులుగా ఉండి ఈ రకమైన దాడులు చేస్తే భవిష్యత్తులో ఊరుకోమని చెప్పేసి దీన్ని ఇక్కడతో మీరు ఆ దాడి
Please do like, share, subscribe.